హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుంటారని నమ్ముతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే like subscribe చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి మేకలు అయితే నేనైతే పదిన్నరకి ఇప్పేసాను. పన్నెండు వరకు అయితే వాతావరణం అయితే అనుకూలంగా ఉంటుంది. తర్వాత మబ్బులేసి వర్షం అయితే పడుతుంది అనమాట. దానివల్ల మేకలు అయితే చాలా సఫర్ అవుతున్నాయి. ఎందుకంటే మేక మేయట్లేదు అసలు. చూడండి ఇప్పుడు చినుకులు పడుతున్నాయా, మళ్ళీ ఇంటికి పారిపోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. దానివల్ల మేత అయితే అస్సలు మేయట్లేదు అనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వర్షం పడుతూనే ఉన్నది ఇప్పుడు చూడండి, అలాగే నిలబడుతూనే ఉన్నాయి, మేయడం లేదనమాట. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. చూసారా, మొన్నైతే మేకలైతే అదే వర్షానికి మేత మేయకుండా నాలుగు మేకలు అయితే చనిపోయాయి అన్నమాట. చాలా బాధేసింది. కష్టపడి మనము ఎంతో ఆదరించుకుంటూ కష్టపడి మేపుకుంటూ ఉంటుండగా వాతావరణం వల్ల మనకు మేకలు అయితే చనిపోవడం వల్ల చాలా బాధగా చాలా ఇబ్బందిగా ఉంది. చూసారా, చూడండి ఎలాగ నిలబడి ఉన్నాయో. చెట్ల కింద రాయల కింద అలాగా నిలబడి ఉంటున్నాయి, గుహలు కూడా ఉంటున్నాయి చూడండి. చూసారండి, ఇదిగో ఇక్కడైతే అసలు మేయడం లేదు, మరి అసలు తగ్గడం లేదన్నమాట వర్షం అయితే. దానివల్ల అయితే అస్సలు మేయడం లేదు చూడండి. ఇదిగో నేనైతే మేకలు తగులుతున్నాను ఇంటికి తీసుకెళ్ళిపోదామని. కొన్ని కొన్ని మేకలు అయితే మేస్తున్నాయి, కొన్ని మేకలు అయితే మేయట్లేదు. చూసారా, ఇక్కడ నుంచి అయితే జారి పడ్డాయి కిందకి, అలాగ ఒక దగ్గర పోగై ఉన్నాయి. నేనైతే వెనక్కి తిప్పుతున్నాను ఈ మేకలైతే. మేకలు వెనక్కి తిప్పి తీసుకుని రావడం సేపు అవుతుంది. ఇందాక మేక పిల్ల అయితే పడిపోయింది కిందకి, పాపం. ఇగో ఒక అన్న అయితే మేకలు అమ్ముతారా అంటున్నాడు అనమాట. అయితే అది అమ్మడం కాదన్న, నేనైతే అలా సరదాగా పెంచుకోవడానికి అయితే మేపుతున్నాను. నేను కూడా కొన్నాను అనమాట. ఏ ఊరు ఎక్కడా అంటున్నారు ఒక అన్న అయితే.
Sapa.
మాది డోన్లో విలేజ్, అలా అనంతగిరి మండలం, ఏలూరు డిస్టిక్ అనమాట. చూసారా, ఈ వాగు దాటైతే మేము ఆ మేకలు తీసుకెళ్ళిపోవాలి. ఎటుపక్క ఏ కొండకు తీసుకెళ్ళిపోయినా వాగు కంపల్సరీగా దాటించాలా. వర్షాకాలం అయితే మరి వాగు దాటించడం చాలా కష్టంగా ఉంటుంది అనమాట.
చ చ చారు
చూడండి, మా తమ్ముడు బావ అయితే మరి అలాగా ఆ మేకలు అయితే తిప్పుతున్నాడు చూడండి.
చ తేస్తేను సిలేనా గుర్రాని సర్రి తేస్తే చ ఇర్రి ఇర్రి
ఇలాగ ఉంటుంది అనమాట మేకలు కాయ కాయాలంటే. గొర్రెలు అయితే పర్వాలేదు మనకు, ఎందుకంటే గరువులు అంటే మేస్తాయి కాబట్టి చక్కగా మేపుకోవచ్చు, పర్వాలేదు.
తేస్తే కోనే చ.
మేకలు అయితే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. కొండల మీద వెళ్ళిపోతాయి, కొండల్లో మనం మేపాలి. చాలా బలంగా తిరుగుతాయి అన్నమాట మేకలైతే. వర్షాకాలం అయితే మరి అసలు తిరగలేవు. ఎందుకు.